మోక్షానికి ఏది ఉపయోగిస్తుంది తెలిసిన? తురీయం. ఆ తురీయం స్థితి ఎట్లా ఎప్పుడు వస్తుంది తెలిసిన? జాగ్రత్తలోనే. స్వప్నంలో కానీ సుషుప్తిలోనే కాదండి. జాగ్రత్తలో చక్కగా ఆసనం వేసుకుని రేపు శ్రీకృష్ణ పరమాత్మ ఆరవ అధ్యాయంలో చెప్పబోతారు, ఆహార విహార విషయంలో బహు జాగ్రత్తగా ఉండండి, యుక్తాహార విహారస్య అని చెప్తారు అక్కడ. శరీరాన్ని ఆరోగ్యంగా పెట్టుకోండి, చక్కగా మనస్సును బహిర్ముఖంగా పోకుండా ఏకాగ్రంగా లోపలికి తీసుకురావాలండి. దాని పేరు ప్రత్యాహారం. ప్రత్యాహారం అంటే withdrawal of the senses from the outer world. అది బాహ్య ప్రపంచంలో నుంచి లోపలికి ఉపసంహరించాలండి. అది చాలా ముఖ్యమైనటువంటిది. శ్రీకృష్ణ పరమాత్మ దాని గురించి చెప్పబోతారు. ఒకవేళ నిలవదనుకోండి, మనసు నిలవకుండా బహిర్ముఖంగా పోతుంది, అప్పుడు ఏం చేయాలి? ఏడవకూడదు, దుఃఖపడకూడదు, కంగారు పడకూడదు, అధైర్యపడకూడదు. ఆ మనస్సుని సంబోధించాలి. మనస్సు గారు ఎక్కడికి వెళ్ళేది మీరు? ఎక్కడికి? ఏమున్నాయి బయట? ఐదు వస్తువులు ఉన్నాయండి అంతే. ఐదు వస్తువులు మినహా ఇంకొక వస్తువు ఎక్కడైనా ఏ లోకంలో కూడా లేవండి. ఏమిటి తెలిసిన? పృథివీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశం. ఫినిష్. ఈ పంచమో మహాభూతాలు తప్పితే వాటి యొక్క గుణములు చూడండి, శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ, ఈ ఐదు తప్పితే ఇంకా ఏమి లేవండి ప్రపంచంలో. ఎక్కడికైనా వెళ్ళండి. వశిష్ఠులు వారు ముందు ముందు చెప్పబోతారు, రామచంద్ర బయట ఏమో ఆసక్తిగా అందరూ పరిగెత్తుతున్నారు, ఏమున్నాయి అక్కడ? సర్వత్ర పంచభూతాని. ఆ సర్వత్ర ఏ లోకానికన్నా. ఇప్పుడు చూడండి, చంద్రుడు చంద్రుడి దగ్గరికి వెళ్ళారండి, రాకెట్ వేసుకుని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఏం తెచ్చినారు చెప్పండి? ఏముంది అక్కడ? మట్టి. ఇంత మట్టి మూట కట్టుకుని కిందకి తెచ్చారండి. సరే, కొన్ని లక్షలు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అక్కడ పంచభూతాలే, అంతకు మించి ఇంకేం లేవండి. ఆ వశిష్ఠుల వారు రామచంద్రునికి, నాయన సర్వత్ర పంచభూతానే, అన్ని చోట్ల ఐదు వస్తువులే ఉన్నాయి. షష్ఠం కించిన్న విద్యతే, ఆరవ వస్తువు లేనే లేదు. సరే, పాతాళే భూతలే వాపి రతిమేతి రతిమేతు క్వధీరధి. ఆ రతి అంటే ఆసక్తి. పాతాళంలో వెళ్ళినా భూతం ఇంకా ఆకాశానికి వెళ్ళినా ఈ ఐదే కదా, ఇక దేని మీద ఆసక్తి చెప్పండి? కనుక ఇవన్నీ మిశ్రితమై ఏదో కొన్ని వస్తువులుగా ఏర్పడితే వీడు మురిసిపోతున్నాడు, ఆహా ఎటువంటి ప్రపంచం, ఎటువంటి వస్తువులు, ఎటువంటి భోగములు అని చెప్పి. ఆఖరికి విడదీస్తే ఏమున్నాయి చెప్పండి? విడదీస్తే ఆ పంచభూతములు తప్పితే ఇంకేం లేదు. ఇప్పుడు చూడండి, శరీరం శరీరం ఎంతో సుందరంగా ఉంది. బుద్ధదేవుడు ఏం చేసినాడు తెలుసండి? దాన్ని విడదీశాడు. ఏమిటి శరీరం దేంతో ఏర్పడింది? దేంతో ఏర్పడింది? పంచమహాభూతములన్నీ పిసికి బ్రహ్మదేవుడు ఒక ముద్దగా చేశాడు, అంతేనండి, ఇంకేం లేదు శరీరం.